పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో నేతాజీ నగర్లోని చేనేత కార్మికుల వారి ఇంటి దగ్గరకు వెళ్లి భారతీయ జనతా పార్టీ తరపున చేనేత కార్మికులను సత్కరించడం జరిగినది. రెండు వేల పదిహేను ఆగస్టు ఏడవన చెన్నైలో జరిగిన కార్యక్రమంలో భారతదేశపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రారంభించి భారత చేనేత లోగోను ఆవిష్కరించడంతో పాటు ఆగస్టు ఏడుని జాతీయ చేనేత దినోత్సవంగా పరిగణిస్తున్నట్లు ప్రకటించారు. భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు ఆగస్టు ఏడున జాతీయ చేనేత దినోత్సవం జరుపుతున్నాయి. ఆగస్టు ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో చేనేత కార్మికులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక వరం అందించింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హ్యాండ్లూమ్ వస్త్రాలపై జీఎస్టీ భరించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఆగస్టు ఏడవ తేదీ నుంచి చేతి వృత్తి చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకము అమలు చేయాలని నిర్ణయించారు. వీటితో పాటు చేనేత కార్మికుల కోసం ఐదు కోట్లతో థ్రిఫ్ట్ ఫండ్ కేటాయించారు. చేతివృత్తి చేనేత కార్మికుల ఇళ్లకు ప్రతి నెల రెండు వందల నుంచి పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని రెండు వేల ఇరవై నాలుగవ ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు ఏడు నుంచి మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు, చేతివృత్తి చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని మన కడప జిల్లా జమ్మలమడుగు పర్యటనలో గుండెం చెరువు గ్రామంలో ఇటీవల ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఉచిత విద్యుత్ పథకంతో పాటు చేనేత వస్త్రాలపై జీఎస్టీ రాష్ట్ర రాష్ట్రమే భరించాలని నిర్ణయించింది. చేనేత కార్మికులు ఉచిత విద్యుత్ పథకం అమల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న యాభై వేలకు పైగా చేనేత కార్మికులకు లబ్ధి చేకూరనుంది. అలాగే పదిహేను వేల వరకు ఉన్న పవర్ లూమ్స్ యజమానులకు కూడా ఉపయోగం కలుగుతుంది. నెలకు తొమ్మిది వందల యాభై నుండి పన్నెండు వందల యాభై వరకు, అలాగే మరమగ్గాలు ఉన్న కుటుంబాలకు రెండు వేల ఐదు వందల వరకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ పథకానికి ఏపీ ప్రభుత్వం కే మొత్తంగా నూట ఇరవై రెండు ఇరవై ఐదు కోట్ల వరకు ఖర్చు చేయనుంది. మరో పథకం థ్రిఫ్ట్ ఫండ్ పథకం, చేనేత కార్మికులకు ఆర్థిక సహాయం అందించే పథకం. ఈ పథకం కింద చేనేత కార్మికులు తమ నెల ఆదాయం ఎనిమిది శాతం పొదుపు చేస్తే ప్రభుత్వం దీనికి అదనంగా పదహారు శాతం మొత్తం చెల్లిస్తుంది. ఈ పొదుపు మొత్తాన్ని కార్మికుల బ్యాంకుల్లోకి ఖాతాల్లో జమ చేస్తున్నారు. మూడేళ్లు దాటిన తర్వాతనే చేనేత కార్మికులకు కావాల్సిన మొత్తం విత్డ్రా చేసుకునే లా సౌబల్ సౌలభ్యం ఉంది. చేనేత చేనేత కార్మికుల ప్రయోజనం కోసం ఉచిత విద్యుత్ పాటు థ్రిఫ్ట్ ఫండ్ పథకం మరియు చేనేత వస్త్రాలపై జీఎస్టీ భరించాలని ఎన్డీఏ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్న ఒక వరం లాంటిదని చేనేత కార్మికులకు ఈ కార్యక్రమంలో కడప జిల్లా బీజేపీ చేనేత కన్వీనర్ సిలివేరి వెంకటేశ్వర్లు, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి కోనేటి కృష్ణ ప్రదీప్ రెడ్డి, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్ష అధ్యక్షుడు పాలెం కిరణ్ కుమార్, కో కన్వీనర్ గౌరీశంకర్ మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.